ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం అపోస్తల కార్యములు పదవ అధ్యాయము రెండవ వచనం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడైయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వాక్య వాగ్దానము కొర్నేలు అను ఇటలీ పటాలకు చెందిన శతాధిపతి ఉదంతమై ఉన్నది. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము చేసే ప్రార్థనలకు దేవుని సముఖం నుంచి దేవదూతను పంపిన దేవుడు పట్టపగలే స్పష్టంగా కనబడి, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరినవి, నీ కార్యములు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా నున్నవి అని చెప్పినాడు. ఎంత ఆనందం, ఆశ్చర్యము! మనమైతే దేవుని బిడ్డలకే ఆయన కనబడతాడు, వరములు ఇస్తాడని, ఆలకిస్తాడని, రక్షిస్తాడని అనుకుంటాం. ఈ సందర్భంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథము చెబుతుందేమనగా, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ప్రభువు తప్పగా అంగీకరిస్తాడని, రక్షిస్తాడని, ఆశ్రయిస్తాడని చెబుతుంది. ఎందరో అధికారులుగా దేవుని బిడ్డలు విశ్వసించేవారు నేటి సమాజంలో, నేటి సంఘంలోనూ ఉన్నారు. మనము వీరందరి కోసం ప్రార్థన చేయాలి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి పరిపాలన చేయువారుగా ప్రజలను శాంతి సమాధానాలతో పరిపాలన చేయాలని ప్రార్థించాలి. ఇట్టి ప్రార్థనల వల్ల మనల్ని, మన పిల్లల్ని, మన కుటుంబాలలో ఉన్న వారిని దేవుడు తన అధికారం ఇచ్చి అధికారులుగా, పరిచారకులుగా, పరిపాలకులుగా ఉన్నతమైన స్థితిలో ఇచ్చి నడిపేవాడై ఉన్నాడు. ఎందుకంటే అధికారం ఇచ్చిన వాడు ఆయనే గనుక దేవుని బిడ్డలైన మనం కోరితే అధికారులను చేయలేడా? అట్టి స్థితి కావాలనేది దేవదాసయ్య గారి యొక్క ప్రార్థన కూడా. అది సంపాదించుకోవడం అనేది మన బిడ్డల యొక్క ప్రార్థన, మన యొక్క ప్రార్థన ఫలమై ఉంటుంది. మనందరికీ అధికారం ఇచ్చి ఉన్నతమైన స్థితిలో దేవుని బిడ్డలుగా ఆశీర్వదించి ఆశీర్వదింపబడి ఆయనను ఘనపరిచే వారంగా దేవాది దేవుడు తన కృపావాత్సల్యతను మనపైన, మన కుటుంబాలపైన యేసుక్రీస్తు ప్రభు వర్షింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.